Welcome to Agmarks. మనందరికీ తెలిసిన ఎర్రచందనం చెట్టు ఏ నేలల్లో, ఎలాంటి వాతావరణ పరిస్థితుల్లో పెరుగుతుందో మీకు తెలుసా? ఎర్రచందనం సాగు ద్వారా వచ్చే ఉపయోగాలేంటి? ఎర్రచందనం సాగు చేయటానికి యాజమాన్య పద్ధతులు ఎలా పాటించాలి? ఎర్రచందనం చెట్ల నుండి వచ్చే దిగుబడి ఎంత? మార్కెట్లో దీని ధరలు ఎలా ఉంటాయి? ఎర్రచందనం సాగును చట్టబద్ధంగా చేయటానికి ఏ ప్రభుత్వ అనుమతులు అవసరం? ఈ అన్ని విషయాలను తెలుసుకోవటం ద్వారా మనం ఎర్రచందనం సాగులో సురక్షితంగా, లాభదాయకంగా వ్యవహరించగలమా? అయితే పూర్తి వివరాలను ఈ వీడియోలో చూసేద్దాం. ఎర్రచందనం చెట్టు నుండి వచ్చే చెక్క, విత్తనం, తొక్క అన్నీ ఉపయోగకరమైనవే. చెక్కను ఫర్నిచర్, కళారూపాలు, కటింగ్ పనుల కోసం వాడతారు. విత్తనం నుంచి నూనె, సువాసన ఉత్పత్తులు తయారు చేస్తారు. తొక్కను కొన్ని సాంప్రదాయ పరిశ్రమల్లో ఆరోగ్యం, సౌందర్యం మరియు హ్యాండీక్రాఫ్ట్ ఉత్పత్తుల్లో ఉపయోగిస్తారు. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక ప్రాంతాల్లో ఈ ఎర్రచందనం ఎక్కువగా పెరుగుతుంది. ఈ చెట్టు ఎక్కువ నీరు అవసరం లేకుండా ఎండ ఉన్నా కూడా బాగానే పెరుగుతుంది. ఎర్రచందనం మార్కెట్ ధర చాలా ఎక్కువగా ఉండటం వల్ల రైతులకు మంచి ఆదాయం ఇస్తుంది. ఎర్రచందనం చెట్టు యొక్క ఎత్తు సుమారు 10 మీటర్ల వరకు ఉంటుంది. చుట్టుకొలత 1 నుండి 1.5 మీటర్ల వరకు ఉంటుంది. పెద్ద వయసులో చెట్టులోని ఎరుపు గడ్డి పదార్థం అత్యంత ప్రత్యేకంగా మరియు విలువైనదిగా ఉంటుంది. ఎర్రచందనం చెట్లు సముద్ర మట్టం నుంచి 500 నుండి 600 మీటర్ల ఎత్తులో ఉన్న ప్రాంతాల్లో బాగా పెరుగుతాయి. ఈ ప్రాంతాల్లో ఉండే వాతావరణం ఈ చెట్లకు అనుకూలంగా ఉంటుంది. నేలపరంగా సున్నపురాయి కలిగిన లేటరైట్ నేలలు ఈ చెట్ల పెరుగుదలకు బాగా ఉపయోగంటాయి. ఇలాంటి నేలల్లో వర్షపాతం సగటుగా 100 మిల్లీమీటర్ల కంటే తక్కువైనా చెట్లు బాగానే పెరుగుతాయి. అదేవిధంగా రాళ్ళు, గులకరాళ్లతో కూడిన నేలల్లో ఎర్రచందనం పెరిగితే చెట్ల నుంచి వచ్చే కలప చాలా క్వాలిటీగా ఉంటుంది. ఎర్రచందనం మొదటి 8 నుండి 10 సంవత్సరాలు నెమ్మదిగా పెరుగుతుంది. 12వ సంవత్సరం నుంచి వేగంగా పెరుగుతుంది. 20 నుండి 25 సంవత్సరాల తర్వాత పూర్తి పరిమాణానికి చేరుతుంది. ఈ చెట్లు విత్తనాల ద్వారా పెరుగుతాయి. విత్తనాలను సేకరించడానికి ఉత్తమ సమయం డిసెంబర్ నుండి ఫిబ్రవరి మధ్యకాలం. విత్తనాలు నాటిన తర్వాత కాయలు 10 నుండి 11 నెలల్లో తయారవుతాయి. కాయలు పలుచగా రెక్కలతో సహా సుమారు 3 నుండి 4 సెంటీమీటర్ల పొడవు కలిగి ఉంటాయి. ఒక్కొక్క గింజ 1 నుండి 1.5 సెంటీమీటర్ల పొడవు గల ముదురు ఎరుపు రంగులో ఉంటుంది. వానాకాలంలో జూన్, జూలైలో మొక్కలు నాటడం చాలా మంచిది. నాటే మోతాదు ప్రకారం ఒక ఎకరానికి సుమారు 2 కిలోల విత్తనం అవసరమవుతుంది. విత్తన శుద్ధి కోసం విత్తనాన్ని 3 రోజుల పాటు చల్లని నీటిలో నానబెట్టి కానీ లేదా ఆవు పేడ ద్రావణంలో 48 గంటలు నానబెట్టి కానీ విత్తుకున్నట్లయితే మొలక శాతం ఎక్కువగా ఉంటుంది. ఎర్రచందనం చెట్లను నాటేటప్పుడు చెట్ల మధ్య దూరం చాలా ముఖ్యం. సాధారణంగా విత్తనాలను 3.5 మీటర్లు ఇంటూ 3.5 మీటర్లు లేదా 4.5 మీటర్లు ఇంటూ 4.5 మీటర్ల మధ్యన పెట్టడం ద్వారా మంచి ఫలితాన్ని ఇస్తుంది. ఎర్రచందనం మొక్కలను నారుమడిలో పెంచినప్పుడు మొక్కలు సుమారు 4 నుండి 10 అంగుళాల ఎత్తుకు చేరినప్పుడు వాటిని పాలిథిన్ సంచుల్లోకి మార్చాలి. ఈ సంచులు మొక్కల పెరుగుదలకు సరైన పరిమాణం ఇస్తాయి. తర్వాత సుమారు 4 నెలల తర్వాత ఈ సంచులను నెమ్మదిగా నీడ ప్రాంతం నుంచి ఎండపడే ప్రాంతాలకు మార్చి ఆ తర్వాత 3 నుండి 4 నెలల పాటు తగినంత నీటి తడి ఇవ్వాలి. వేరు వ్యవస్థ సుమారు 20 నుండి 60 సెంటీమీటర్ల ఎత్తులో పెరిగినప్పుడు నాటుకోవచ్చు. ఈ విధంగా యాజమాన్యం చేస్తే మొక్కలు ఆరోగ్యంగా, బలంగా పెరుగుతాయి. ఎర్రచందనం మొక్కలు మొదటి 2 సంవత్సరాల పాటు నీటి ఎద్దడి లేకుండా చాలా జాగ్రత్తగా కేవలం అవసరానికి తగినంత నీటినిచ్చి చూడాలి. ఇలా చేస్తే రూట్ వ్యవస్థ బలంగా పెరుగుతుంది. ఈ చెట్లపై పెద్దగా కీటకాలు, రోగాలు రాకపోయినా మేకలు, ఆవులు తినకుండా కంచె వేయాలి. ప్రారంభ సంవత్సరాల్లో పశువుల నుంచి రక్షణ చాలా అవసరం. అలాగే ప్రతి సంవత్సరం 2-3 సార్లు కలుపు తీయటం, చుట్టూ గడ్డి తీయటం అవసరం. పొదలుగా పెరిగే కొమ్మలను కత్తిరించటం వల్ల చెట్టు నిటారుగా, బలంగా పెరుగుతుంది. ఇక దిగుబడి విషయానికి వస్తే 15 సంవత్సరాల వయస్సు చెట్ల నుండి ఒక ఎకరానికి 12 టన్నుల కాయ దిగుబడి వస్తుంది. 20 నుండి 25 సంవత్సరాల వయస్సు చెట్ల నుండి బెరడు, కలప తీయటానికి వీలుగా ఉంటాయి. బెరడును సాధారణంగా ప్రత్యేకమైన స్ట్రిప్ పద్ధతిలో వేరు చేయటం జరుగుతుంది. కలప కోసమైతే నరికిన చెట్ల నుండి లేత కలపను, చేవదేరిన కలపను వేరు చేస్తారు. లేత, చేవదేరిన మరియు బెరడు నుండి శాంటెలిన్ ఏ, శాంటెలిన్ బి అనే 2 రకాల రంగులను తీస్తారు. చేవదేరిన కలప ముదురు ఎరుపు రంగులో 1.10 సాంద్రతతో చాలా గట్టిగా ఉంటుంది. ఈ చెట్ల నుండి ఐసోటిల్ కార్పోలిన్, టిరోకార్ప్ ట్రయోల్, ఐసోటిరోకార్పిన్, టిరోకార్బోడయాన్, ఎసిటైలియోనోలిన్ ఆమ్లాలను వేరు చేసి మందుల తయారీలో వాడతారు. ఇది విదేశాలకు ఎగుమతి చేయబడుతుంది. ఒక ఎకరంలో సుమారు 450 నుండి 500 ఎర్రచందనం చెట్లు నాటవచ్చు. ఇవి నాటిన తర్వాత నెమ్మదిగా పెరుగుతూ సాధారణంగా 20 నుండి 25 సంవత్సరాల తర్వాత కోతకు సిద్ధమవుతాయి. ఈ సమయంలో ఒక్కో చెట్టు మార్కెట్ స్థితిలో కలప నాణ్యత ఆధారంగా కనీసం 50,000 నుండి 1,00,000 రూపాయల వరకు ఆదాయం ఇవ్వగలదు. అందువల్ల ఒక ఎకరంలో మొత్తం ఆదాయం కొన్ని కోట్ల రూపాయల వరకు ఉండే అవకాశం ఉంది. అందుకే ఇది పెద్ద లాభానికై దీర్ఘకాలిక పెట్టుబడిగా చెప్పుకోవచ్చు. కానీ ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే ఎర్రచందనం విక్రయం సాధారణంగా పంటలలాగా కాదు కనుక సాగు మొదలుపెట్టే ముందు మీ భూమిపై పూర్తి భూస్వామ్య పత్రాలు అనగా పాస్బుక్, రిజిస్ట్రేషన్ పత్రం సిద్ధం చేసుకోవాలి. ఆ తర్వాత స్థానిక జిల్లా అటవీ కార్యాలయంకు వెళ్ళి మీరు ఎక్కడ ఎంత మేర భూమిలో ఎన్ని చెట్లు నాటబోతున్నారో అన్ని వివరాలతో అప్లికేషన్ ఇవ్వాలి. డిఎఫ్ఓ ఆ సమాచారం పరిశీలించి నర్సరీ నాటును అంగీకరిస్తే అనుమతిస్తారు. చెట్లు పెరిగి కోతకు చేరినప్పుడు కోయటానికి హార్వెస్టింగ్ పర్మిషన్ మరియు కోసిన కలపను ఏ ప్రదేశానికి తరలించాలన్న దానికోసం తప్పనిసరిగా ట్రాన్స్మిట్ పర్మిట్ పొందాలి. ఈ అధికారుల అనుమతులు లేకుండా ఎర్రచందనం కోసి లేదా విక్రయిస్తే ప్రభుత్వం ఆ కలపను సీజ్ చేసుకోవచ్చు. భారీ జరిమానాలు లేదా జైలు వంటి శిక్షలు కూడా ఉండొచ్చు. కనుక రైతులు చట్ట ప్రకారం ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో నమోదు చేసుకుని అవసరమైన అనుమతులు పొందిన తర్వాతే ఎర్రచందనం సాగు చేసినట్లయితే మంచి లాభాలు పొందగలుగుతారు.